త్వం సాక్షాదాత్మాసి నిత్యం ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం.
సదాశివసమారంభం శంకరాచార్య మధ్యమాం వందే గురు పరంపరాం. madhyapradesh రాష్ట్రంలోని khandwa జిల్లాలో omkareshwar గ్రామంలో narmada నదీ తీర సమీపంలో mandhata పర్వతంపై madhyapradesh రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి జగద్గురువుల యొక్క 108 అడుగుల మూర్తిని ఆవిష్కరించి ఈ మానవాళికి అంకితమిచ్చింది. ఈ పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి ఓంకారేశ్వరనందు ఆదిశంకరుల మూర్తిని ప్రతిష్ఠించడం వెనుక ఆంతర్యమేమనగా, ఆదిశంకరులు సన్యసించిన పిదప సకల శాస్త్ర అధ్యయనంలో భాగంగా omkareshwar క్షేత్ర సందర్శనలో ఇక్కడే తన గురువైనటువంటి గోవింద భగవత్పాదులను కలుసుకోవడం, తన వద్ద 4 సంవత్సరముల విద్యను అభ్యసించి తదుపరి దేశమంతా పర్యటించి సనాతన ధర్మ పరిరక్షణకై జనులను చైతన్యపరచడానికి తిరిగి బయలుదేరి వెడలారు ఆదిశంకర్. అప్పటికి ఆదిశంకరుల వయసు 12 సంవత్సరములు. దీని ప్రతీకగానే ఆ రాష్ట్ర ప్రభుత్వం మహోన్నతమైనటువంటి ఈ ప్రతిష్ట కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతం చేసి జాతికి అంకితమివ్వడం జరిగినది. సాక్షాత్ పరమేశ్వర స్వరూపమైనటువంటి శంకర భగవత్పాదుల యొక్క జీవితము ఎన్నిసార్లు విన్నను తనివి తీరదు. ఇది మీకు సంతృప్తినిస్తుందనే అనుకుంటున్నాను. జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర.
సర్వం జగదిదం త్వయి లయమేష్యతి, సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వమేవ కేవలం హత్వాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి.